అందరికీ నమస్కారం అండి. This is Hanumantharao. Mulberry fruits అందరికీ తెలుసు కదా, చాలామంది గార్డెన్లో పెంచుకుంటూ ఉంటారు, మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. స్టార్టింగ్లో అవి గ్రీన్గా ఉంటాయి పిందె రూపంలో, పెద్ద అయిన తర్వాత ఎరుపు రంగుకు వస్తాయి. బాగా మెరూన్ రంగులోకి తిరిగిపోయిన తర్వాత పండినట్లన్నమాట. మనం చూస్తున్నటువంటి మల్బరీ ఫ్రూట్స్ ఒక స్పెషల్ టైప్. ఇందులో స్పెషాలిటీ ఏమిటంటే త్రీ ఇంచెస్ పొడవు వరకు పెరుగుతాయి, గ్రీన్గా ఉంటాయి, గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇలాగే ఈ పండిన తర్వాత కూడా గ్రీన్గానే ఉంటాయి. అయితే ఎంత గ్రీన్ రంగు కాకుండా కొంచెం లైట్ గ్రీన్గా మారతాయి. అలా పండినటువంటి మల్బరీ ఫ్రూట్ చాలా తీయగా ఉంటుంది. మామూలు మల్బరీ ఫ్రూట్ కంటే మూడు రెట్లు ఎక్కువ పొడవు ఉంటుంది. కాపు కూడా చాలా ఎక్కువగా కాస్తుంది. దీనికి ప్రూనింగ్తో పాటు ఆకులు కూడా తీసేయాలి. దీని గురించి డీటెయిల్డ్ వీడియో కూడా చేశాను, లింక్ కూడా ఇస్తాను. ఆ వీడియో చూశాక మీరు తప్పకుండా ఈ మొక్కను తీసుకొచ్చి పెంచుకుంటారన్న నమ్మకం. బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా రాయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.